Sir, elections అయిపోయాయి, త్వరలో రిజల్ట్స్ రాబోతున్నాయి June 4th. ఈ మధ్యలో ఏ పార్టీ గెలుస్తుంది అసలు అని చెప్పి ఖచ్చితంగా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఇంత ఎక్కువ శాతం పోలింగ్ జరిగినా కూడా ఎందుకు చెప్పలేకపోతున్నారు? దీనికి రీజన్ ఏంటి?
ఎందుకు చెప్పలేకపోతున్నారో ప్రశాంత్ కిషోర్ మీద ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన, ఇప్పటిదాకా నేను రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు మాట్లాడతలేనంటే ఏదో ఒక పార్టీకి ఉపయోగపడేలా నేను మాట్లాడుతున్నా, నా మీద బురద చల్లుతారు, అందుకే నేను మాట్లాడలేదు, 80% సీట్లు పోలింగ్ అయిపోయాక ఇప్పుడు మాట్లాడుతున్నాను అన్నాడు. సో మొదటి కారణం ఏంటంటే వీళ్ళు గెలుస్తారో వాళ్ళు గెలుస్తారో అని చెప్పితే అనవసరంగా బురద చల్లుతారు. ఆంధ్రప్రదేశ్లో ఇదో దరిద్రం కదా, రెండు కులాల మధ్య, రెండు పార్టీల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య నిట్ట నిలువున చీలిపోయింది. మీరు వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి వాళ్ళ కులం 80% ప్రభావితంతో చెప్పచ్చు. ఆంధ్రప్రదేశ్ పిచ్చి అట్లా. మీరు ఇప్పుడు నా పైన ట్రోల్ చేస్తున్న వాళ్ళ కులాలు నేను చెప్పగలుగుతా, ఆ స్థాయికి వచ్చేసింది ఆంధ్రప్రదేశ్లో అంత పిచ్చి, ఇటు అటు కుల పిచ్చి. సో తెలంగాణలో లేదు ఇది. అందువల్ల ఎవరు కుత్తుకలు వాడు కోసుకుందాం అన్నంత సీరియస్గా ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరమైనా అంచనాలు చెప్తాం, 100% ఎలా తెలుస్తుంది? ఏ ఎగ్జిట్ పోల్ జరిపినో తెలియదు, ఏ ప్రీ పోల్ జరిపినో తెలియదు, ఏ సర్వే చేసిన తెలియదు, ఏ ఎన్నికల వ్యూహకర్తకు తెలియదు. తెలిస్తే అసలు ఎన్నికలు ఎందుకు? ఎన్నికలు అవసరం లేదు కదా. అప్పుడు నాగేశ్వర్కి తెలిసినా, ప్రశాంత్ కిషోర్కి తెలిస్తే, యోగేంద్ర యాదవ్ తెలిస్తే మమ్మల్ని కూర్చునేట్టు మమ్మల్ని అడిగి డిక్లేర్ చేయొచ్చు కదా సీట్లు. అందువల్ల ఆచరణలో ఎవరికి ఆ ప్రజల తీర్పు ఏంటో తెలియదు. కానీ తమకున్న అనుభవం ద్వారా, తమకున్న ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక లెక్క చెప్తారు. లెక్క చెప్పినప్పుడు ఇతను హానెస్ట్గా తన అంచనా చెప్తున్నాడు అని అనుకోకుండా అతనికి ఆ కోరిక ఉంది కనుక చెప్తున్నాను. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, ఉదాహరణకు నేను ఏ పార్టీ గెలుస్తానని చెప్తా నాకేమొస్తుంది? ఇప్పుడు ఇలా ఎన్నికలైతే అయిపోయాయి కదా, నేనే మార్పు చేయలేను కదా.
అవును.
అందువల్ల నేను కావాలనుకున్నా చెప్పలేను కదా, ఏం లాభం? కానీ అలా ఆంధ్రప్రదేశ్ సమాజం లేదు. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను తెలంగాణ ఎన్నికల్లో ఎన్ని వస్తాయనేది లెక్కతో సహా చెప్పాను. 66 సీట్లు వస్తాయన్నాను, కరెక్ట్గా 65 వచ్చాయి మిత్రపక్ష సిపిఐతో కలిసి. కామారెడ్డిలో కేసీఆర్ గట్టి పోటీ, అసలు యాక్చువల్ నాకు ఇన్ఫర్మేషన్ ఓడిపోతారని, ఇద్దరు ఓడిపోతారని. కానీ ఆ మాట డైరెక్ట్ కనుక ఇండైరెక్ట్ కన్నా జరిగింది ఏంటి మరి? కామారెడ్డిలో ఇద్దరు ఓడిపోలేదా? సో అందువల్ల నేను క్లియర్గా ముందే అంచనా వేయగలిగాం. తెలంగాణలో ఈ దరిద్రం లేదు, అంటే ఈ కులపిచ్చి లేదు, ఈ పార్టీల కోసం గొంతుకలు కోసుకునేంత సీన్ లేదు. పార్టీల అభిమానులు ఉండొచ్చు, అప్పుడు కూడా ఉన్నారు ఈయన కాంగ్రెస్ పార్టీ అనుకూలం అని. కానీ నేను కాంగ్రెస్ పార్టీ అనుకూలం అని అన్నారు, నేను కాంగ్రెస్ గెలుస్తుంది అనే వాతావరణం ఉన్నదని చెప్పినప్పుడు కానీ ఏం నిజమేమైంది? కాంగ్రెస్ గెలవలేదా? నేను చెప్పింది జరిగింది కదా. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చెప్పగలుగుతాను నేను, కానీ అది రైట్ అవుతుందా రాంగ్ అవుతుందా అని నా చేతిలో ఉండదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 66 సీట్లు వస్తే నన్ను కరెక్ట్ అవుతుంది ఏం గ్యారంటీ? అంచనా కదా ఎవరైనా చెప్పేది.
అవును.
కరెక్ట్ అయింది. లాస్ట్ టైం నేను 70 వస్తే అన్నాను బీఆర్ఎస్కు, 88 వచ్చాయి, అయింది. కానీ ప్రతిసారి అవుతుందని ఏం చెప్పలేదు. మునుగోడులో 10,000 మేరతో గెలుస్తారన్నారు, కరెక్ట్గా 10,000 మేరతో వచ్చింది. కానీ ఇన్ని అదే జిహెచ్ఎంసీలో బీజేపీకి 20 సీట్ల కన్నా ఎక్కువ రావన్నా, కానీ చాలా ఎక్కువ వచ్చాయి, తప్పైంది కదా నాదే. అందువల్ల అంచనా ఒక్కొక్కసారి తప్పైతే ఒకసారి రైట్ అవుతుంది. కానీ వీడు అంచనా ఆనెస్ట్ గా చెప్తున్నాడు అనేది కాకుండా వీడు ఆ పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని అంటున్నాడు, ఈ పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని అంటున్నాడు అని తిడుతున్నాడు. ఎందుకు ఈ బెడదాన్ని కొంతమంది మాట్లాడలేదు. ఫస్ట్ పాయింట్ అది. రెండోదేమో చాలా చాలా టఫ్ కంటెస్ట్ జరిగింది.
అవును.
అంటే నువ్వా నేనా అనే స్థాయిలో పోటీ జరిగింది. రిజల్ట్ నువ్వా నేనా అనే స్థాయిలో ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ పోటీ మాత్రం నువ్వా నేనా అనే స్థాయిలో జరిగింది. పోటీ నువ్వా నేనా అనే స్థాయిలో జరిగే వరకు ఏమవుతుంది అంటే ఏ చిన్న ఫ్యాక్టర్ కూడా రిజల్ట్ను అటు ఇటు మార్చేస్తుంది.
అవును.
అందువల్ల రిజల్ట్ ఎటైనా షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, సింగిల్ ఫ్యాక్టర్. ఇప్పుడు ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్ రాకపోతే పథకాలు పోతే అన్నారు, అది జనం నమ్మింది అనుకోండి, ఒక చిన్న పాయింట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలుస్తుంది. లేదు కూటమి భూమి పోతే జగన్మోహన్ రెడ్డి మీ భూములు లాక్కుంటాడు, మీ ఆస్తులు లాక్కుంటాడు అన్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి, అది జనం నమ్మారనుకోండి, కూటమి గెలుస్తుంది. అందువల్ల నువ్వానైనా అనే కాంటెస్ట్ ఉన్నప్పుడు 1 or 2% different. మీకు 2014లో కూడా వైసీపీ పైన కూటమికి ఉన్నది ఎన్డీఏకి ఉన్నది 2% కదా గ్యాప్. తెలంగాణలో కూడా కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఉన్నది 2% గ్యాపే. సో 2% గ్యాప్తో ఫలితాలే తారుమారయ్యే పరిస్థితి ఉన్నప్పుడు ఏ చిన్న పరిణామం కూడా రిజల్ట్ను అటు ఇటు స్వింగ్ చేయొచ్చు. సో ఆ స్వింగ్ చేసే సమయం ఉన్నప్పుడు కరెక్ట్గా చెప్పడం కష్టమవుతుంది. మూడోది ఏంటంటే అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఎవరికి అంచపట్టలేదు. డెఫినెట్గా కొన్ని సామాజిక వర్గాలు క్లియర్గా వైసీపీ వెనకాల ఉన్నాయి, కొన్ని సామాజిక వర్గాలు టీడీపీ వెనకాల ఉన్నాయి. అర్బన్ ఏరియాస్లో క్లియర్గా టీడీపీకి ఎడ్జ్ ఉంది, రూరల్ ఏరియాస్లో కరెక్ట్ క్లియర్గా వైసీపీకి ఎడ్జ్ ఉంది. సో అసంతృప్తి ఉంది వైసీపీ పట్ల, అదే సమయంలో పథకాలు ఉన్నాయన్న సంతృప్తి ఉంది. అట్లా ఇలా రకరకాల ఓవర్లాపింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కనుక ఆ రియాలిటీని క్యాప్చర్ చేయడంలో ఇబ్బందులు ఉంది ఆంధ్రప్రదేశ్లో. అంటే క్లియర్ పొలిటికల్ మూడ్, ఇప్పుడు ఇలా స్పష్టంగా వీళ్ళే గెలుస్తారని ఒక 80% ప్రాబబిలిటీతో కూడా చెప్పే పొజిషన్ లేదు. 50-60% ప్రాబబిలిటీ చెప్తున్నారు. అందుకే అన్ని పార్టీలు బహిరంగంగా ఏం చెప్తున్నారు, మేము గెలుస్తాం, మాకు 120 వస్తే 130 వస్తే 150 దాటుతాయి అంటున్నారు. మళ్ళీ మీరు పర్సనల్గా కలిసినప్పుడు సార్ ఏంటి సార్ పరిస్థితి అని నమ్మకం, ఆమె గ్యారెంటీ అయినా సార్ అంటున్నారు. అంటే విశ్వాసము ఉన్నది, అనుమానం ఉన్నది.
రెండు రాజకీయ పార్టీల్లోనూ. సో అలాంటి బహిరంగంగా వాళ్ళు విశ్వాసమే చెప్తున్నారు, అన్అఫీషియల్ గా ప్రైవేట్ కన్వర్జేషన్ లో అనుమానం కూడా చెప్తున్నారు. సో రాజకీయ పార్టీలకే అనుమానం విశ్వాసం ఉన్నప్పుడు బయట వారు ఆ రిస్క్ ఎందుకు తీసుకుంటారు? నాకేం పంచాయతీ, ఎవరు గెలుస్తుంది? ఇప్పుడు నాలుగు అంటాడు, నువ్వు ఆంధ్రప్రదేశ్లో నాకు ఎవరు ముఖ్యమంత్రి అయితే ఎవరితో పనుంది నాకు? ఇప్పుడు నేను గత 10 ఏళ్లలో ఏనాడు ఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర పోలే, జగన్ పోలే, నాకు పనేం లేదు కదా.
అవును.
తెలంగాణలో ఏ ముఖ్యమంత్రి దగ్గర పోలేదు నేను, నాకు ఏ ముఖ్యమంత్రి దగ్గర ఏ పని తీసుకొని పోలేదు. తెలంగాణలో నాకు పని లేనప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం పని ఉంటుంది? అలాంటప్పుడు నేనెందుకు రిస్క్ తీసుకోవాలనే నాలాగే అందరూ ఆలోచించవచ్చు కదా.
అవును.
అందువల్ల ఉన్న పరిస్థితి ఒక కారణము, అలా పక్కనున్న పొలిటికల్ మూడ్ కారణము, రాజకీయ పార్టీల దౌర్భాగ్యం కూడా ఒక కారణం. ఒక డీసెంట్ డెమోక్రటిక్ డిస్కోర్స్కు, ఒక డీసెంట్ అండ్ ఇండిపెండెంట్ జర్నలిజాన్ని పాత్ర పెట్టాలని రాజకీయ పార్టీలు చూస్తున్నాయి. సో అందువల్ల కూడా ఇప్పుడు ఎవరు ఏమీ చెప్పలేని పరిస్థితి వస్తుంది.